వాసనము నిండినిదే అలగంగా జనకునకు అర్ఘ్యపాద్య చమరాలు అలగంగా.
ఓకేనా? కూర్చోండి పెంచలే గారు. రండి, మీరేమక్కడ ఇంకెవరైనా వస్తున్నారా?
అన్న మేడం గారు వచ్చారా? ఎమ్మెల్యే గారు కోవూరు వచ్చి పోయారు, కోవూరు రాలే కదా. అన్న ఎస్ఐ గారిది ఎంఆర్ఓ పెట్టినా కొద్దిగా ఎంఆర్ఓ పెట్టు చాలు. రాలేదంటే
మాట్లాడండి.
వేదిక వేదికను అలంక అలంకరించిన కప్పల శ్రీనివాసు గారికి, కొడవలూరు మండలం తహసీల్దార్ గారికి, కొడవలూరు మండలం ఎంపీడీఓ గారికి, ఇతర ప్రభుత్వ అధికారి సిబ్బందికు నా ధన్యవాదములు. అనగా మా అమ్మ చనిపోయి పదిహేడు సంవత్సరాలు అయింది. ఈ పదిహేడు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇది నా వంతు నేను కార్యక్రమాలు కూడా చేస్తూ తెలియపరచాలని, ఇటు గ్రామానికి కూడా తెలియపరచాలని, ప్రజలకు తెలియపరచాలని, తల్లిదండ్రుల గౌరవం అంటే ఏంది తెలుసుకోవాలని ప్రతి ఒక్క యువకులకు యువతులకు తెలియపరచడానికి ఈ కార్యక్రమం కొనసాగించాలని ప్రతి పేదవాళ్ళని తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పెట్టకుండా తల్లిదండ్రులు సాగిన దానికి వాళ్ళ కృతజ్ఞతలు తెలియపరచాలని యువకులను యువతులను తెలియపరచాలి.
పడుకోబెట్టు
మాట్లాడమయ్యా.
పడుకోబెట్టు పడుకో.
ఇప్పుడు కొడవలూరు తహసీల్దార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికి నమస్కారం. ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించిన కప్పల పెంచలయ్య గారికి అలాగే శ్రీనివాసులు గారికి ధన్యవాదాలు. ముందుగా మీ అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన జెండా వందన కార్యక్రమం పూర్తి చేసుకొని ఇక్కడ ఆ కప్పల లచ్చమ్మ గారి పంతొమ్మిదవ వర్ధంతి, పదిహేడవ వర్ధంతి, పదిహేడవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ వీళ్ళు చేస్తున్న మంచి పనుల కోసం ఏదో మా వంతు మమ్మల్ని కూడా దానిలో పాలు పంచుకోమని వాళ్ళు చెప్పడం, మేము ఇక్కడికి రావడం, నేను కానీ ఎంపీడీఓ గారు కానీ చాలా సంతోషంగా ఉంది.
తన తల్లిగారైన అచ్చమ్మ గారిని ఇన్ని రోజులు అంటే చనిపోయినా కూడా, బతుకున్నప్పుడు చూసుకోవడానికి కష్టమైన రోజుల్లో చనిపోయినా కూడా పదిహేడవ వర్ధంతిని కూడా ఇలా ఇంత ఘనంగా చేస్తూ ఇట్లా అందరికీ తోచినంత సాయం చేయాలనుకున్న పెంచలే గారి మంచి మనసుకి చాలా చాలా ఆనందపడుతున్నాము. మీరు ఇలాంటి మంచి పనులు ఎన్నో కొనసాగించాలని, అలాగే మీ అమ్మగారి ఆత్మకి పరిపూర్ణ శాంతి చేకూరాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
Sir ఈ మైక్ తీసుకో.
అమ్మిడి పెట్టుకోండి, అమ్మిడి పెట్టుకోండి సార్.
కొడవలూరు ఎంపీడీఓ గారు మాట్లాడుతుండగా కోరుతున్నాం.
మన వేదికను అలంకరించినటువంటి తహసీల్దార్ మేడం గారికి మరియు పెంచలయ్య గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో బతుకున్నప్పుడే చాలామంది తల్లిదండ్రులు చూడట్లేదు. అలాంటి సందర్భంలో చనిపోయిన తర్వాత కూడా పదిహేడవ వర్ధంతి సందర్భంగా వారి జ్ఞాపకార్థం ఈ పేద ప్రజలకు తన వంతు సహాయం ఏదో చేయాలన్న కొంచెం సమాజానికి చేద్దాం అన్న ఆలోచనతో ఈరోజు ఈ యొక్క దుప్పట్లు కానీ ఇవన్నీ కానీ ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టినటువంటి పెంచలయ్య గారికి మరియు శ్రీనివాసులు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో అసలు ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ లేవు, అంతా కమర్షియల్గా అయిపోతుంది. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఆశ్రమ అనాథ ఆశ్రమాలు ఎక్కువ పెరిగాయి. ఇది మంచిది కూడా కాదు. అనాథాశ్రమాలు ఎక్కువ పెరుగుతున్నాయంటే ఏమని అర్థం? ఇంట్లో ఎమడలేక ఉండలేక సమాజంలో ఉండలేక ఆశ్రమాల్లోకి వెళ్తున్నారు చాలామంది. అది తప్పు. అందుకే గవర్నమెంట్ కూడా చాలా చట్టాలు చేస్తూ ఉంది. ఏదైనా ఉద్యోగాలు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు చూడకపోతే ఆ ఉద్యోగాన్ని కూడా తొలగించడం, వారి జీతంలోంచి తల్లిదండ్రులు కొంచెం కేటాయించడం, ఇలాంటి పనులు చేస్తూ ఉండడం వల్ల కొంచెం ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా గొప్ప మానవతా దృక్పథంతో పెంచలే గారు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం, దానిలో మమ్మల్ని పిలిచి భాగస్వాములు చేయడం మాకెంతో సంతోషంగా ఉంది. అందుకని ఎంత దూరమైనా సరే నేను మేడం గారు అనుకొని ఈరోజు మనం ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి వెళ్ళాలని నిర్ణయించుకొని ఇక్కడికి రావడం కూడా జరిగింది. మమ్మల్ని ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
No చిన్న మేడంకి పాప తెప్పించు.
మేము కాదు, మేము మీరు కాదు కాదు, మీరు ఎంతోమందికి చేస్తూ ఉంటే
అన్నా పెంచలన్నా పెంచలన్నా పాప పాపేస్తా.
పాపేస్తా పాపేస్తుంది మేడం, పాపేస్తా మేడంకి పాపేస్తుంది.
అది పెద్ద ఆవిడ కూడా వచ్చారు. రండమ్మా, మీరే పాప
ఇటే ఎక్కుమా,
అమ్మ పైకి పో.
ఎక్కలేవుగా, అందా
ఇట్రా
ఇటే ఎక్కుమా.
ఎక్కి.
ఇట్రా ఇటు ఇటు ఎక్కువ ఎక్కువ ఏం కాదు.
ఎక్కమ్మా.
అది ఓపెన్ చేస్తారు, తీసుకో.
వన్ మినిట్ సార్, చిన్న ఫోటో తీసుకుంటాను దానికోసం.
చాలు అది. ఓపెన్
అంతే.
వచ్చా నీకు ఎలా ఇయ్యాలో?
ఇచ్చాము నాలుగు వందల యాభై మందికి ఖచ్చితంగా అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఒక్కొక్కరు తీసుకోండి. మీరు మీరు కొంచెం వెనక్కి వెళ్ళండి, ఆయన ఫోటో
సైడ్ రా పెద్ద వాళ్ళు
కొడవలూరు ఎం ఎంఆర్ఓ ద్వారా దుప్పల పంపిణీ కప్పల అచ్చమ్మ ఆధ్వర్యంలో పంచడం అనేది. కొడవలూరు మండల అభివృద్ధి అధికారి సుబ్బారావు సార్ కూడా దుప్పట్ల పంపిణీ జరుగుతుంది.
చిన్నగా అయ్యి, చిన్నగా అయ్యి.
రా తీసుకుని ఇట్రా.
కొడవలూరు ఎంఆర్ఓ ద్వారా దుప్పట్ల పంపిణీ జరుగుతున్నది. ఎండిఓ ద్వారా దుప్పట్ల పంపిణీ జరుగుతున్నది. ఎంఆర్ఓ ద్వారా దుప్పట్ల పంపిణీ జరుగుతున్నది. ఎండిఓ ద్వారా దుప్పట్ల పంపిణీ జరుగుతుంది. మన గ్రామంలో పంచాయతీ ఈఓ మాకు కావాల్సిన వరకు అన్ని పనులు కూడా చేస్తున్న మాళేద్ర సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. ఎంఆర్ఓ ద్వారా దుప్పట్ల పంపిణీ జరుగుతున్నది. ఎండిఓ ద్వారా దుప్పట్ల పంపిణీ జరుగుతున్నది. ఏడుకొచ్చిన సిబ్బంది మా ఈఆర్ఓ గారు, ఇతర మా వెంకటేశ్వర్లు చిన్నాటి ఈఆర్ఓ గారు మాకు
అయిపోయినా
వస్తారు
మంచి దగ్గర
లేవా?
నేను వెళ్తాంలే.
ఆపదలు కూడా ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు వాళ్ళ ఊర్లో కూడా పొలం ఉంది నాకు. ఆ పొలం కూడా ఫస్ట్ నుంచి చిన్నపిల్లడు కానీ తెలుసు కాబట్టి ఆయన కూడా వచ్చి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఎంఆర్ఓ ద్వారా దుప్పట్ల పంపిణీ.
ఓకే, ఇస్తారు పెద్ద ఆయన ఇస్తారు మెల్లగా బయట. శ్రీను గారు.